చిన్న పామునైనా పెద్ద కట్టెతో కొట్టాలి అంటారు. కాబట్టి మనం Congress వాళ్ళను బీజేపీ వాళ్ళను తక్కువ అంచనా వేయద్దు. ఒకరికేమో కర్ణాటకకి వెళ్ళి పైసలు వస్తున్నాయట బాగా. కర్ణాటకలో మొన్ననే కొత్త Congress ప్రభుత్వం ఏర్పడ్డదాడ. ఇక గుంజుడే గుంజుడు, అక్కడ గొరుగుడే గొరుగుడు, అక్కడ బిల్డర్లను అడ్డగోలు వసూలు చేసుకుంటా బ్రహ్మాండంగా పైసలు ఆడ వసూలు చేసి Telangana ఎలక్షన్ల కాంగ్రెస్కు ఫండింగ్ కావాలి, నేను పంపాలని చెప్పి అక్కడ ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా డబ్బులు వసూలు చేసి కర్ణాటకకు పంపి ఇక్కడ కర్ణాటక నుంచి Congress వాళ్ళకి ఇక్కడ పంపిస్తున్నట. ఇక కేసీఆర్ పేరు చెప్పి ఇక్కడ పోటీ చేసే Congress ఆయన కూడా అడుక్కుంటాడు, అక్కడ ఇక్కడ తెచ్చుకుంటాడు పైసలు. మీకు తెలుసు, నాకు తెలుసు. బీజేపీ వాళ్ళు కూడా అదానీ గారు పంపే పైసలు బాగుంటాయి ప్రధాని గారి దగ్గర, ఆయన కూడా బ్రహ్మాండంగా దండిగా పైసలు పెడతారు. కేసీఆర్ గారిని పోటీ చేస్తున్నారు కామారెడ్డిలో కాబట్టి ఏదో ఒకటి చేసి ఇక్కడ కొంత మెజారిటీ తగ్గించే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తారు. మనం అప్రమత్తంగా ఉండాలా. మీరు ఈరోజు అందరం కూడా ఒక పకడ్బందీ ఆలోచనతో, పకడ్బందీ వ్యూహంతో ఇక్కడి నుంచి పోవాలి తప్ప ఆషామాషిగా పోవద్దు. ఖచ్చితంగా ప్రతి బూత్లో మెజారిటీ రావాలి. 266 బూతులుంటే ప్రతి బూత్లో ఒక బూత్ కంటే ఇంకో బూత్లో ఎక్కువ మెజారిటీ వచ్చే విధంగా తీర్మానించుకోవాలి. ఒకరితోనొకరం పోటీ పడాలి. మా బూత్ కంటే నీ బూత్లు ఎక్కువ ఎట్లా వస్తుంది నేను చూస్తా అని చెప్పి ఎక్కడోళ్ళు అక్కడ ఒక సవాల్గా తీసుకోవాలి. కామారెడ్డి సత్తా దేశం మొత్తం చూడాలి. కామారెడ్డిలో మీరిచ్చే తీర్పు దేశం మొత్తం ప్రతిధ్వనించాలి, దేశం మొత్తం చర్చ కావాలి. ఇవాళ మస్తుగా మాట్లాడతారు మాట్లాడేటోళ్ళు, బీజేపీ వాళ్ళు Congress వాళ్ళు మాట్లాడమంటే మస్తుగా మాట్లాడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అడ్డగోలుగా మాట్లాడతారు, మాకు తెలుసు. కానీ అంతా కూడా ఏం లేదు. బీజేపీదేమో అంత ఉత్త మేకపే, బీజేపీది అంతా ఉత్త మేకప్, Congress ఏమో ప్యాకప్ టైం కూడా వచ్చింది వాళ్ళకు. మీరు చూస్తున్నారు ఏమవుతుందో రాష్ట్రంలో. ఇవాళ రాష్ట్ర Congress పార్టీని ఒక ఓటుకు నోటు దొంగ చేతిలో పెట్టిన వాళ్ళు. నిజంగా దురదృష్టం, అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. కేసీఆర్ లాంటి నాయకుడు, సావు నోట్లో తలబెట్టి Telangana తెచ్చిన నాయకుడు ఇవాళ తలపడవలసింది ఎవరితోని అంటే దురదృష్టవశాత్తు ఒక ఓటుకు నోటు దొంగ ఒక దిక్కు, ఇంకొక ఆయనేమో బీజేపీ అధ్యక్షుడు రాజీనామా చేయమంటే పారిపోయిన సన్నాసి అధ్యక్షుడు ఒక దిక్కు. వీళ్ళిద్దరితో కేసీఆర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ నిజంగా కూడా Telangana ఉద్యమంలో తీరని ద్రోహం చేసిన వాళ్ళు. రాజీనామా చేసి అమెరికా వారిపోయిండు కిషన్ రెడ్డి. ఇక రేవంత్ రెడ్డి అయితే రైఫిల్ తీసుకొని పోయిండు Telangana ఉద్యమకారుల మీదకి.